దానికి ఒక్కదానికే నువ్వు వదిలేసి, నువ్వు నా దగ్గర వదిలేసి నువ్వు అక్కడ ఉంటావు, అంతేనా?
కదా. Hi friends, welcome back to our channel veekshu ideas and vlogs అండి. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? చాలా బాగున్నారా? సో ఈ రోజు మన వ్లాగ్ వచ్చేసి మిస్ కాకండి, స్కిప్ చేయకుండా చూడండి. మీ అందరు కూడా చూసారు కదండి, మా చెల్లె అయితే మామూలు ప్రాంక్ చేయలేదండి అసలు. ఫుల్ నేను ఆ వీడియో చూసాక ఈ వీడియో నేను చేస్తున్నాను. సో ఇదైతే తనకి డౌట్ అయితే రాదు వాళ్ళకి. నేను చేస్తున్న ప్రాంక్ వచ్చేసి ఏంటంటే, విక్కీ టైటిల్ చూసారు కదా, విక్కీని మైసూర్ పంపించేసి అక్కడ చదివి చదివిద్దాం అనేసి అనుకుంటున్నాము. సో విక్కీని వచ్చేసి మీరు ఉంచుతారా, వాళ్ళ రియాక్షన్ ఏమ ఎలా ఉంటుంది అంటే, ఇది
వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం ఒకసారి. అంటే అక్కడ ఎడ్యుకేషన్ బాగుంటుంది కదా, ఇక్కడ ఎడ్యుకేషన్ అంతగా ఇది లేదు. సెకండ్
ఏంటంటే ఇది ఒక ఎమోషనల్ ప్రాంక్ అనొచ్చు. ఎందుకంటే వాళ్ళకి ఒక్కసారి మేము పంపిస్తున్నాం అనగానే వాళ్ళ రియాక్షన్ ఓకే అని అంటారు, లేకపోతే ఏమంటారా అనేసి లాస్ట్కి మరి ఇది ప్రాంక్ అనేసి చెప్దాం అనేసి అనుకుంటున్నాము. ఎందుకంటే అసలు
ఓకే అంటారు, బట్ ఇద్దరు కదా పిల్లలు, ఇది ముగ్గురు అవుతారు,
ఇద్దరు పిల్లలు, సో వెంటనే ఓకే అంటారా లేకపోతే డౌట్గా ఓకే అంటారా, ఎలా అంటారా అనేది చూద్దాం చూడాలి.
చూద్దాం.
సో చూద్దామండి. మొన్న చూ చేసిన ప్రాంక్ కూడా నేను వీడియో లైవ్ చేశాక నేను చూశాను, అప్పుడే తెలిసింది అలాంటి ప్రాంక్.
ఇప్పుడు మా బ్రదర్కి కాల్ చేస్తానండి.
నేను ఫస్ట్ రాముకి కాల్ చేస్తాడు, నేను కళ్యాణ్కి కాల్ చేస్తే తను ఓకే అని అనేస్తుంది, పిన్ని కాబట్టి ఓకే అంటది. బాబాయ్కి చేద్దాం, బాబాయ్ రియాక్షన్ అండ్ వాళ్ళు ఎలా ఫీల్ అవుతారో చూద్దాం.
అవసరం.
నెంబర్ ఉంది, చేయట్లేదా?
హలో
బ్రో
బ్రదర్, బాగున్నావా?
బాగున్నా బాగున్నా. ఏం ఏం చేస్తారు?
ఏం చేయట్లేదు బ్రో, ఖాళీ ఫోన్ చేసి కూర్చున్నాం. ఉమ్.
తిన్నారా?
మీరు?
అయిపోయింది అంటారు కదా. ఏం కూర?
ఏమే ఖాళీ కూర్చొని ఉన్నాం.
బాగా ఏం చేస్తాను?
బాగా పడుకున్నాడు. ఉమ్.
పాప మా హీనం ఏం చేస్తుంది?
బాగా పైకి వెళ్ళండి బ్రో. ఉమ్. ఏం చేసాం, పిల్లలు బాగున్నారా?
మరి ఇంకా
లేని సార్.
పడుకున్నారు.
ఉమ్.
ఏం లేదు, ఒక విషయం గురించి మాట్లాడదామని ఫోన్ చేశాను.
ఏం బ్రో, ఏం చేసాం బ్రో?
ఏం లేదు, పాపకి ఇలాగా ఎడ్యుకేషన్ ఇక్కడ కొంచెం బాగాలేదు, అక్కడ మైసూర్లో బాగుంటుంది కదా, అక్కడ ఒక టూ త్రీ ఇయర్స్ అక్కడ జాయిన్ చేద్దాం మైసూర్లో అనుకుంటాం. ఎలాగ తర్వాత మేము వచ్చేస్తాం కదా.
ఆ, చేద్దాం బ్రో, అలానే ఉంది. ఆ, దాన్ని అడగడానికి ఆ,
అదే అలాగనే కాదు కానీ ఇప్పుడు మళ్ళీ మీకు ఆల్రెడీ ఇద్దరు ఉన్నారు మన పిల్లలు, ఇదో ముగ్గురు అవుద్ది, మళ్ళీ ఇబ్బంది అవుద్ది అని అది ఆలోచిస్తున్నా.
ఉమ్, బాగుంటుంది. ఏం ఇబ్బంది ఉంటుంది బ్రో, ఏం ఇబ్బంది లేదు, బాగా చదువులు బాగుంటాయి బ్రో.
రెండు నెలలు మూడు నెలలు కాదు, త్రీ ఇయర్స్ అని.
Three years two two months three months కాదు కదా.
ఉమ్,
Three years three years minimum three years అక్కడ చదివిస్తే తర్వాత మేము వచ్చినప్పటికి కొంచెం మేము వచ్చేస్తాం కాబట్టి ప్రాబ్లం ఉండదు. మేము వచ్చినంత వరకు మళ్ళీ మీరే చూసుకోవాలి అన్నీ కదా.
పర్లేదు, తీరేది ఏమైంది ఇప్పుడు ఏంటిది?
ఉమ్.
ఆ, ఇప్పుడు అదే ప్లేస్ ఇంట్లో ఉంటే మేము మానే మానిపించాం కదా, అంటే చోట మానాం కదా.
ఉమ్. అవును అవునులేండి, అలాగని కాదులేండి. కానీ ఇప్పుడు అందరూ వీళ్ళ ముగ్గురు ఇప్పుడు ముగ్గురు చిన్నోళ్ళే కదా, పోనీ అంతా పెద్దలేం కాదు కదా. మళ్ళీ ఆ విధంగా నేను ఆలోచిస్తాను. మీ ఉదయం అన్నది ఒకసారి చేసి అడుగు ఏమో.
ఏం ప్రాబ్లం ప్రాబ్లం లేదు. మీకేమైనా ఏమంటారు అది ఆ- ఆలోచన ఉంటే పంపించండి, ఇక్కడ జాయిన్ చేద్దాం.
ఉమ్. చూద్దాం. అది ఆ, మంచి స్కూల్ అక్కడ బాగుంటాయి కదా, ఇక్కడ ఏం అసలు ఎడ్యుకేషన్ బాగాలేదు. కళ్యాణ్ ఉందా?
ఆ?
కళ్యాణ్ ఉందా?
ఇంకా వాటర్ ఎంత? హలో
ఉమ్, కళ్యాణ్ ఉందా? కళ్యాణి.
హలో, ఆ, ఉంది, ఇస్తున్నా ఇస్తున్నా, ఒక్క నిమిషం.
ఆ,
రామ్ బ్రదర్.
హలో
ఉమ్, ఉమ్, బాగున్నారా?
రామయ్య, ఏం చేస్తాను?
బాగున్నా. ఏట్లే అయిపోయిందా భోజనము?
భోజనం ఎప్పుడో అయిపోయింది. వీడికి ఎత్తుకొని తిరుగుతాను, ఏడుస్తాను
ఏడుస్తాను రెడీ.
ఏడుస్తాను. మరి ఆడరండి పిల్లలు, నువ్వు ఏడిస్తే బాగుంటుందా?
మేము ఎలాగ ఏడుస్తాంలే కానీ మీరు వచ్చినాక
ఏటో
ఏట్లేదు కానీ ఏట్లేదు.
ఏటన్నావో ఏటన్నావో ఒకసారి చెప్పు.
ఏటన్నా నాకే తెలియదు.
ఏటో ఇప్పుడు ఏటన్నావు మేము వచ్చిద్దా?
మేము వచ్చిన తర్వాత మీరు వచ్చిన తర్వాత మేము ఎలాగ ఏడుస్తాం అంటాను.
సరే.
మరి నీకు ఎలాగ వినిపించింది ఏటో.
హలో కళ్యాణి, ఏడ్ చేస్తాను?
ఏం చేస్తాను ఏం చేస్తారు పిల్లలకి ఎత్తుకుని ఈ సంకలో పిల్లని ఈ సంకలో పిల్లలు ఎత్తుకొని తిరుగుతాను.
ఏం లేదు, ఒక రీల్ అంత చెయ్యు, ఈ సంకలో పిల్ల నా సంకలో పిల్ల అదే ఏ షాప్ చెప్పు.
ఇంకొక పిల్ల వస్తుంది త్వరలోనే.
ఎవరినైనా
అది ఏమో ఇప్పుడే ఎగ్జామ్స్ అయిపోయేవి, ఖాళీగా ఉన్నారు పిల్లలు, మాకేమో లీవ్స్ ఇవ్వట్లేదు ఇక్కడ స్కూల్స్.
అది కాదు కానీ వీడియోస్ చూసినారు, లేట్ అయిందే.
నీకు మరి మామూలుగా ఉండదు.
గొప్ప ఫ్రాంక్, ఇలాంటి
శ్రీ ఆదిశక్తి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, గ్రహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదృష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు మొదలగు ఏ విధమైన సమస్యలున్నా గురువుగారికి సంప్రదించండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్ ద్వారానే స్వయంగా చెప్పబడును. Vishwananda Guruji eight six nine eight six nine eight triple four. ఒక్కసారి నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. నాకు ఎలాంటి సమస్యలున్నా గురువుగారికి కాల్ చేసి మరీ నా సమస్యని కనుక్కుంటున్నాను.
ఫ్రాంకులు మరి ఇంకేం ఫ్రాంకులు.
మరి ఏమనుకున్నావు, తగ్గేదేలే.
తగ్గేదే లేదు.
పుష్ప టూవా?
సరేలే పోనీలే.
ఈ తెలియకుండా ఏదైనా చేస్తామా చెప్పండి కొన్ని మీరైనా.
కానీ
అది
మరి ఫోన్ కోపం అయిపోయి ఫోన్ పెట్టేసి అబ్బా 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 రచ్చ చేసినారు.
మరి రచ్చో రచ్చో రచ్చభ్య.
అది ఇప్పుడు ఎగ్జామ్స్ విక్కీకి అయిపోయేవి. ఏంటి ఇక్కడ చెప్పాను కదా స్టడీ ఏమో
ఏంటి అర్థమవుతుందా? తక్కువ అవుతుంది.
ఆ ఇప్పుడు సూపర్.
ఏం లేదు, ఇప్పుడు ఎగ్జామ్స్ అయిపోయావే పిల్లలకి, ఖాళీ అయిన వాళ్ళు.
మరి రాండి మరి ఇక్కడికి మైసూరు.
మేము వస్తాంలే మైసూర్, మేము ఎప్పుడు వస్తాంలే
మరి మేము ఖాళీనా?
ఎప్పుడు మైసూర్ మేమే రావాలా, మీరు రారా అండమానా?
కానీ.
మైసూర్ అయితే ట్రైన్ లో వచ్చి, అండమాన్ అయితే ఫ్లైట్ లో రావాలి.
తెలివి చూసినావా?
అదొక లెవెల్ ఉంటుంది అప్పుడు ఫ్లైట్లో వస్తే.
అ- అదొక లెవెల్ ఉంటది టికెట్లు.
లక్ష రూపాయలు పట్టుకొని రావాలా?
ఆ
అండమాన్ చూడాలా, ఇక్కడ ఎంత మంచి వ్యూ, ఇక్కడ ఇక్కడ నుంచి మా ఇంటి నుంచే సముద్రం కనిపిస్తుంది డైరెక్ట్గా.
చూ చూస్తూనే ఉన్నది, వీడియో కాల్ చేస్తుంది కదా.
వీడియో కాల్ చూస్తే కిక్ ఉండదు, డైరెక్ట్ చూస్తూనే ఉంటుంది కిక్.
ఆ
ఆగు, మనం ఏం దేని గురించి
అచ్చా అచ్చా.
ఆ ఫోన్ మాట్లాడు మాట్లాడు.
చెప్తున్నాము అవన్నీ ఇసుడే ఎగ్జామ్స్ అయిపోయావి ఇక్కడ చెప్పినాక ఎప్పుడు చెప్తాను కదా, ఎగ్జ ఇక్కడ ఎడ్యుకేషన్ కొంచెము అంతగా ఉండదు అలా అనేసి మైసూర్లో అప్పుడు చెప్పావు చూడు బాగుంటాయి అక్క నన్ను ఆ చెప్పేది అంతే కదా నేను చెప్తాను.
ఆ, ఉమ్. ఇక్కడికి వచ్చింది అందరూ. ఇప్పుడు రామునికి ట్రాన్స్ఫర్ ఇక్కడ అవ్వదా మైసూరు?
అయితే అయితే మైసూర్ ట్రాన్స్ఫర్ మరి అక్కడ అవ్వదు అయితే ఇంకేటైతే
మీ ఇంటికి కూడా అవుతుంది ట్రాన్స్ఫర్
ఆ ఇంటి పక్కన ఇంకా మంచిదే.
మీ ఇంటి పక్కన రూమ్.
ఉందా మీ ఇంటి దీని దగ్గర యూనిట్?
ఆ, అదొక రోజు వీడియో నేను ఒక రోజు చేసుకుంటాను ఇక్కడ.
ఈ వీడియోలు కాల్ ఎక్కువ అయిపోతారు.
అయితే ఆగు, అవన్నీ కాదు కానీ విక్కీకి నేను మైసూర్ పంపిస్తాను, అక్కడ చదివిస్తారా?
ఆ, ఉమ్, సొల్లు ప్రాంక్ నెంబర్ టూ.
నిజము
ఏంటి ప్రాంకా?
Is it prank number two two?
ఎక్కువ ఆవర్ చేయకే కాదు.
మరి ఏటైతే పెద్ద ఆ ఊర్లో ఉన్నప్పుడు ఒక గంట సేపు రెండు గంటలు ఎవరింటికి పంపించమంటేనే పెద్ద అలిసిపోతుంటావు, నువ్వు మైసూర్ పంపించను.
అరే ఇప్పుడు దాని గురించి కాదు కదా, ఎడ్యుకేషన్ గురించి.
లేదు, విక్కీ అంటుంది వెళ్ళిపోతా నేను అంటుంది, బాబు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను అంట.
ఈ రోజులు చదువు కోసమే కదా ఏదైనా కష్టపడేది, అందుకోసమే మరి మైసూర్ అయితే బాగుంటది అనిపిస్తుంది నాకు, ఎందుకంటే ఊర్లో ఉన్నా బాప ఒక్కదే కదా.
ఉమ్. దానికి ఒక్కదానికి నువ్వు వదిలేసి, నువ్వు నా దగ్గర వదిలేసి నువ్వు అక్కడ ఉంటావు అంతేనా?
నిజము ఉంటే ఉంటే ఇద్దరు కూడా దానికి కూడా వీళ్ళ పిల్ల పాప ఎవరు హెన్షిక ఒక్కదే కదా, ఆడిపించుకుంటది ఉంటది.
అవునవునులే. ఆ, అది నిజమైతే బాగానే ఉండు, నువ్వు నాటకాలు చేస్తాను అంతే, ఇంకేంటి లేదు.
నిజమేని నిజమేని నిజంగా పంపిస్తాను. ఏగో ఆ జూన్ నుంచి కదా స్టార్ట్ అవుతాయి, జూను మేము జూన్లో చుట్టూ వస్తామా, జూలై నుంచి.
ఎవరి మీద ఒట్టు చెప్పా? ఎవరి మీద ఒట్టు చెప్పా?
ఒట్టేసి గట్టు మీద పెట్టు.
బొట్టులే నీకు తెలుసు కదా, నేను నువ్వే వేస్తావు బొట్టు, నేనైనా అసలు
ఆ,
ఒట్టా
ఆ.
నిజం చెప్తున్నా నమ్మదేటిది
ఎవరి మీద ఒట్టేయలే,
ఏ ప్రాబ్లమే పంపించేస్తుందా ఇక్కడికా?
నా మీద ఒట్టే.
ఆహా. సరే మరి చూ- చూస్తున్నా.
ఓకేనా? ఏంటి
నా మీదట
మా అక్క మీద అయ్యి.
మీ అక్క మీద ఎవరి మీద ఎత్తేది ఇప్పుడు ఒట్టు? మీ అక్క మీద, మీ అమ్మ మీద, మీ తమ్ముడి మీద వేయలేడు ఇప్పుడు ఒట్లు ఇలా.
ఆ,
అవన్నీ కాదు, నిజంగానే నమ్మవేటి నువ్వు.
ఆ.
అయితే అక్కడ పంపిస్తాను, చూసుకోగలవా ఆ ఇద్దరు పిల్లలతోనే విక్కీకి చూడగలవా ఏటని.
అదే చిన్న పిల్లటే.
అదే
విక్కీ చిన్నపిల్ల కదా
చిన్న
అదే ఇంకా ఉంటే ఇంకా హింసగా ఆడిపించుకుంది, సహర్ష చూసుకుంది చక్కగా.
నువ్వు, అలాంటి ఎక్స్పెక్టేషన్ చేస్తున్నావు.
మీరంతా నాటకాలు చేస్తాను అంతే, ఇంకేట్లేదు.
నాటకాలేం కాదు నిజంగానే. అరే నమ్మదేటిది
నేనైతే అస్సలు నమ్మేసి ప్రసక్తే లేదే.
నిజమబ్బా.
నేను చూస్తాను కదా, ఎక్కడికి వచ్చినా అక్కడికి వచ్చినా ఒక ఒక రోజు రెండు రోజులు ఎక్కడికి వెళ్తే ఓ అది బట్టలు పట్టుకుని వెళ్ళిపోయింది, ఏంటి నాకు ఏంటి తోచట్లేదు, ఎవరితో మాట్లాడాలి, ఏం చెయ్యాలి పెద్ద. ఇప్పుడేమో అదట మొత్తానికట ఇక్కడ ఎడ్యుకేషన్
సరే మరి రా, నేను రాముకు చెప్పినాను, రాము అన్ని అన్నాడు, ఓకే అన్నాడు. ఏదైనా స్కూల్ చూస్తాను అన్నాడు కూడా, మంచిదని.
ఇప్పుడు దాకా అదే మాట్లాడండి అట.
మరేంటి
ఆ మరి ఏమన్నాడు, స్కూల్ చూస్తాను అన్నాడు. సరే అన్నాను, ఫీజు అవన్నీ కనుక్కుంటే నేను ఉమ్, ఆ, పంపిస్తాము.
పంపించండి, పంపిస్తాము అని చెప్పాము.
ఫీజు పంపించుకొని మరి ఇంకెందుకు ఇక్కడ వదలు.
ఫీజు అంటే ఏంటి? రూపాయి రెండు రూపాయలు ఫీజు.
ఫీజు లేండి, రూపాయలు అండి, లక్ష లక్ష లక్షలు ఉంటాయి, ఏటి తక్కువ ఏటి?
ఆహా, లక్షలు అయితే పంపించండి మరి.
ఆ, అయితే మరి ఇంకా ముగ్గురు పిల్లలతోని ఇంక మరి డే ఎలాగుంటది ఏటో అనేసి చూస్తాను ఆలోచన.
నువ్వు వచ్చి వచ్చు కదా ఇక్కడికి, లియాన్సెస్ చూసుకుంటాడు.
లియాన్స్కి ఎలాగా, లియాన్స్ ఛాన్సే లేదు, అటు రాడు.
నాకు వద్దా విక్కీ ఓకే కావాలి కానీ.
ఆ, సరే అదే పంపిస్తాను మరి, ఓకే కదా?
ఆ నాకు ఓకే విక్కీ, విక్కీ ఇంకోటి
ఉమ్.
లియాన్సో
లియాన్స్ వద్దు నాయన.
ఏమి
ఆడికి ఎవరు తీసుకోవట్లేదా?
వద్దమ్మా నాకు వద్దమ్మా.
మంచోడు ఆడు, తమ్ముడితో ఆడుకుంటాడు.
అవునవును,
అదే అదే ఇంకేట్లేదు, దాని గురించి అడుగుదామని.
నిజంగా పంపించమంటే పంపించేయి, ప్రాంక్ అంటే ప్రాంక్ అని చెప్పి అంతే.
పంపిస్తాం పంపిస్తాం.
ఆ, ఎప్పుడు?
ఉమ్.
పంపిస్తాము. ఏ, జూన్ జూలై, మేము జూన్లో వస్తాము, జూలై ఇంకా.
ఆహా,
ఉమ్.
ఉమ్.
నిజంగానా అయితే?
జూలై నుంచే ఏదైనా చూడు.
నిజమే, జూన్ జూన్లో వచ్చి అక్కడి నుంచి అటే అడ్మిషన్ చేసుకుని.
ఆహాహాహా,
ఉమ్.
ఉమ్.
జూన్ లో ఓపెనింగ్స్ కూడా ఉంటాయి ఇక్కడ.
ఆ, అన్నీ ఉంటాయి.
ఆ, అదే అదే అలాగనే మరి అప్పుడే లీవ్ ప్లాన్.
స్కూల్ డ్రెస్సెస్ అవన్నీ మీరు స్టార్ట్ పెట్ట స్టడీ రెడీగా పెట్టుకుంటే మేము వచ్చేస్తాము. అది జాయిన్ చేసి బుక్స్ బ్యాగ్ అన్నీ రెడీ చేస్తే అయిపోతుంది.
ఆ సరే సరే, వచ్చే నాకు కూడా కొంచెం ఫ్రీగా ఉంటది, ఇద్దరు కాల్పించుకుంటూ.
ఆ, అంతే మరి. అదే ట్యూషన్ బాగుంటది కదా, ట్యూషన్ కూడా సాయంత్రము పంపించేస్తే అయిపోతుంది.
ట్యూషన్ కూడా బాగుంది ఇక్కడ దగ్గరే ఉంది. ఉమ్, స్కూల్స్ కూడా బాగుంటాయి. ఇంకా ఇన్స్టా కూడా ఇప్పుడు ప్రీ స్కూల్ అయ్యారు కదా, ఇద్దరు కలిసి వెళ్ళిపోవచ్చు.
ఆ ఇద్దరికి పంపించేస్తే బాబు ఒక్కడు ఉంటాడులే.
ఆ
ఆ, చూడు మరి మంచిగా మంచిగా ఉంటారు కదా, మంచి చూస్తారు కదా పిక్కికి.
పంపిస్తా. ఎవరు మేమేనా?
ఆ, అంతే అలాగని కాదు, ఉమ్, ఉంటారు కదా.
ఆ
అంతే తింటది బో అన్నం అన్ని అన్నం పెట్ట.
అది దాని దాని గురించి నాకు తెలియదే పెద్ద నాకు చెప్తాను దాని గురించి.
ఆ,
లియాన్స్ గోడ్ గురించి అయితే చెప్పగానే
అంతే మరి ఎలాగైనా కొంచెం కొంచెం ఉంటారు కదా, పంపిస్తానంటే ఎలాగుంటారు ఏటని.
ఏమీ ఉండదు నీ మొఖం అవేటి ఉండదు. అది అది పంపిస్తే ఇంకా చక్కగా ఆడిపించుకుంటుంది. ఇద్దరు స్కూల్కి వెళ్ళి వస్తారు. ఏ, దీనికి కూడా భయం ఉండదు. ఇంకా ఇద్దరు కలిసి వెళ్ళినారు, కలిసి వెళ్ళి కలిసి వచ్చేస్తారు. అది పెద్ద కాబట్టి దీన్ని చూసుకుంటుంది.
రాము కార్లో డ్రాప్ చేస్తే అయిపోద్ది ట్యూషన్కి స్కూల్కి.
ఆహా, ఒ- రోజు డ్రాప్
ఫ్లైట్లో డ్రాప్ చేయమని నువ్వు ఏ కార్లో.
ఫ్లైట్ ఎక్కడ ఉంటుంది అక్కడ? ఫ్లైట్ మైసూర్ లేదు కదా,
వ్యాన్ ఉంది కదా, వ్యాన్ లో వెళ్ళి వచ్చేస్తారు.
వ్యాన్ ఉంటది కదా. ఆ, వ్యాన్కి మళ్ళీ సెపరేటే కదా ఫీజు.
ఆ సపరేట్ ఉంటది అందరికి. అందరు ఇక్కడ వ్యాన్ లైన్లో వస్తారు, ఎందుకంటే ఆ ఫాదర్స్ అవ్వకపోవచ్చు కదా, పిక్ చేసుకోవచ్చు, డ్రాప్ చేయడానికి అవ్వదు, డ్రాప్ చేసినప్పుడు పిక్ చేయడానికి అవ్వదు, అందుకే రిస్క్ ఎందుకని అందరు వ్యాన్లే పంపించేస్తారు.
అదే ఇంకో నెల ఉంది, మీరు అన్ని కనుక్కుంటే దాన్ని బట్టి నేను ఇక్కడ డ్రెస్సెస్ అన్ని తేవాలి కదా మరి.
ఇప్పుడైతే క్లోజ్ అన్నాయి స్కూల్లో, మేలో కనుక్కుంటాము.
ఆ
ఆ ఇప్పుడు మేలో
ఓకే.
మేలో అంటే మళ్ళీ జూలై నుంచి స్టార్ట్ అయిపోతలే స్కూల్లో.
కనుక్కొనేసి ఏటో
జూలై నుంచి స్కూల్ స్టార్ట్.
ఎక్కడ జూన్ నుంచి, జూన్ నుంచి స్టార్ట్ అయిపోతాయి.
జూన్ నుంచా? సమ్మర్గా ఎండలు ఉంటాయా?
అది ఏమంటుంది, ఏడుస్తుందా?
ఏ ఏడో ఏడదిలే, బాబాయ్ వాళ్ళు అందరు ఉన్నారు కదా, ఏడిస్తే కారు మీద తిప్పుతాడు రాము.
ఏడుస్తుందా పక్కన? ఆ.
ఆ లేకపోతే ఆ,
ఏడదా ఎక్కి ఉండిపోద్దిలే.
ఆ, విక్కీది ఏం టెన్షన్ ఉండదు.
ఉమ్.
లియాన్స్ ఏడుస్తాడు అంతే.
ఆహా.
ఆ ఆ డ్రెస్సులన్నీ నేను తే- వచ్చినప్పుడు తీసుకొని వచ్చేస్తాను మైసూరేని.
ఆ, తెచ్చేసేయ్.
విక్కీ డ్రెస్సులన్నీ. మరి ఒక్కొక్క డ్రెస్ అంటే మరి ఇంకెన్ని కొనుక్కుంటాం, వాళ్ళకి ఉన్నాయి కాబట్టి బట్టలు
లగేజ్ అక్కడ కొన్ని ఉన్నాయి, అప్పుడు నువ్వు వదిలేసి వెళ్ళిపోయినావు కదా, కొన్ని ఉన్నాయి ఇక్కడ.
ఉన్నాయా? లగేజ్ అంతా దాని బ్యాగ్ అంతా తెస్తాను.
ఆ, సరే సరే.
ఆ, ఉంచేస్తే రాజేష్ కూడా కొంచెం కన్ చెప్పు, రాజేష్కి టైం పాస్ అయిపోద్ది కదా, వాళ్ళకి వస్తుందని.
ఏంటి యాళ్ళకి చెప్పు వీళ్ళకి చెప్పు అంత పెట్టే అర్థం కాదు.
ఆహా అంటే వస్
తెలియదులే. ఏం కాకపోతే వద్దన్నా పోనీ.
వద్దన్నోళ్ళు కాదు, వాళ్ళకి సరదా కదా ఎలాగా విక్కీ అంటే ఆడుకొని ఇంకో.
ఏమంటాను, రాజేష్ కూడా కొంచెం చెప్పు, రాము కూడా చెప్పు, అది కరెక్ట్ కాదు కదా వాళ్ళకి.
పైన నాంటి కూడా చెప్పు.
ఆ వాళ్ళకి కూడా చెప్తాను అయితే.
అదే ఎంతైనా కొంచెం ప- పంపించింది బాధ ఉంటుంది కానీ మరి ఒక రెండు మూడు నెలలు అయితే అలా సెటిల్ అయిపోద్ది.
ఉమ్, ఉమ్,
మరి హాస్టల్ పంపిస్తుంటారు ఒక్కొక్కరు, మరి ఏటవుతారులే.
ఆ. ఏటో.
హాస్టల్ కూడా ప- వెళ్తుంటారు మరి పిల్లలకి, మరి అలాగే అనుకోవడమే.
ఉమ్, అక్కడ అయినా స్కూల్ ప్రాబ్లం అని చెప్తూనే ఉంటావు కదా.
ఆ, మరి ఏం చేస్తారు ఇలా స్టడీ ఉన్నది ఇప్పుడు కూడా అట్లనే.
ఉమ్.
నాకు బిజార్ తగ్గుతుంది.
సరే పంపించేసే, జూన్ లో పంపించిస్తే
ఆ, సరే రాము రాముకి చెప్పవా?
డ్రాప్ చేస్తాడు.
రాము రాము ఉన్నాడా?
ఏటనే అక్కడ బయట ఉన్నారు వాళ్ళు, కారు క్లీన్ చేసుకుంటున్నారు.
ఆ, అచ్చా అచ్చా అచ్చా, ఓకే ఓకే.
ఉమ్.
ఆ, ఆహా.
ఇంకేంటి?
ఇంకేట్లేదు.
ఉమ్.
సరే రాముకు ఒకసారి ఇయ్యదు మరి, బాయ్ చెప్పేస్తాము
ఆ, ఇస్తున్నా. ఏంటి బాయ్ చెప్తూ?
రాముకి.
బాయ్ చెప్తూ బాయ్ చెప్పడానికి ఎవడు మేడం ఫోన్?
టాటా బిర్లా అని అన్నాను కదా.
ఆ, ఓయ్ ఇక్కడ బాయ్ చెప్తుందట నీకు, మా అక్కట బాయ్ చెప్తుందట నీకు.
ఉమ్.
హలో.
ఆ రాము, జూన్లో కళ్యాణ్ చెప్పినాను.
ఆ, ఆ,
ఆ అదే జూన్ నుంచి స్టార్ట్ అట కదా, అన్ని కనుక్కో.
సరే సరే ఓకే.
స్కూల్స్ అన్ని ఫీజు అవన్నీ చెప్తే.
ఉమ్.
వేసేద్ది.
కళ్యాణ్ వేస్తుంది.
ఆ, వేసేస్తానులే.
అలాగే.
తిన్నారా?
మీ ఎన్నిసార్లు అడుగుతావు తిన్నారు తిన్నారు తిన్నారు.
వేప తినపెడుతుంది అందుకని.
ఆ.
ఆహా.
సరే అండి.
అయితే సరే రాము చూడు, బాయ్ చెప్తున్నావు.
అవి బాయ్.
ఓ బాయ్ చెప్పడానికి ముస్తాబాయ్ వస్తావా ఇప్పుడు?
ఇటు చూడు రాము.
కాకపోతావా?
అయితే మరి విక్కీకి ఎప్పుడు పంపించాలా?
పంపించండి. అదే ఏంటి సెలవులు అయిపోయినాక.
నేను ఫస్ట్ వీక్ పంపిస్తే అన్ని మాట్లాడుకుని పిల్ల కూడా పాప కూడా వెళ్ళాలి కదా స్కూల్కి వెళ్తే వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తారు.
అయితే చూడండి మరి ఎందుకు టైం ఎక్కువ అయిపోతుంది, పదిహేడు అయిపోయింది.
ఏ పదిహేడు అయింది నాకు తెలుసా?
పదిహేడు నిమి పదిహేడు నిమిషాలు
పదిహేడు నిమిషాలు అయింది ప్రాంకే.
నాటకాలు మీ నాటకాలు మీ నాటకాలు అన్నీ నాకు తెలిసే వేస్ట్ తన.
తిడుతుంది చూడండి.
ఇప్పుడు దాకా నా టైం వేస్ట్ అయిపోయింది. ఇడికి ఎత్తుకొని సీరియస్ గా మాట్లాడికి వెళ్ళిపోతాను, అయినా సరే ఎందుకో డౌట్ వచ్చింది నాకు.
అమ్మ నేను పది నిమిషాలు చేద్దామని పదిహేడు అయిపోయింది.
ఏ అంకమ్మ నాకు తెలుసు నువ్వు ఎక్కడ వదులుతావు, నీకు ఆ సీన్ కూడా లేదులే.
రాము కూడా చెప్పే మరి అందుకే
క్యాన్సిల్ చేసి మన అడ్మిషన్ admission
ఆ?
admission cancel.
admission cancel చేసి మన
పోనీ. అవన్నీ క్యాన్సిల్ చేసి పెద్ద ప్రాంక్ అది చేసినారు. పదిహేను నిమిషాలు అయిపోయింది, అది బాయ్ చెప్తాను. ఆ.
మరి మీరు మొన్న చేసినప్పుడు మామూలు కొందరు ప్రాంకులు. అబ్బబ్బా నేను ఎమోషనల్ ప్రాంక్ చేసినాను ఇప్పుడు నేను.
ఆ, ఆ. సరే నాకు ఎప్పుడో తెలుసు, నాకు ముందు నుంచి లైట్ వెలుగుతుంది కానీ తర్వాత మళ్ళీ స్కూల్ అన్నావు అనేసి కొంచెం నమ్మిన.
ఓకే పద్దెనిమిది నిమిషాలు అయిపోయాయి.
ఆ, నాది ఇరవై ఒక నిమిషం అయినట్టుందిలే.
చేసుకుంటానండి మంచిగా.
సో ఇదిగోండి ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ చేస్తాను, కాల్ బ్యాక్ చేస్తాను.
బాయ్ బాయ్ బాయ్.
బాయ్ ఉండు. రాజేష్కి అందరికి చెప్పే అడ్మిషన్ క్యాన్సిల్ చేసి మనం.
చెప్తాను. Okay bye.
okay
నాలుగు
సో ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇదనమాట. వాళ్ళ రియాక్షన్ అయితే నేను ఇట్లానే ఉంటుంది అనుకున్నాను, బట్ ఇప్పుడు నేను చేయడానికి కారణం ఏంటంటే, సో మేము ఎంత ఇంత క్లోజ్గా ఉన్నా కూడా అందరు కూడా ఉంటారు కదా, బయటికి మాత్రం మంచిగా ఉంటున్నారు, లోపలికి వీళ్ళు ఎలా ఉంటదేమనేసి. సో చూసారు కదండి, మాలో మాకు ఏముండదు, మా పిల్లలు వాళ్ళ ఇంటికి పంపించచ్చు, వాళ్ళ పిల్లలు మా ఇంటికి పడుగు పంపించచ్చు. ఎప్పుడు కూడా నో అనేది ఎవరు చెప్ప, మా సైడ్ నుంచి రాదు నో రాదు, వాళ్ళ సైడ్ నుంచి కూడా నో రాదనమాట, వచ్చే సమస్య లేదు లేదనమాట.
ప్రసక్తి లేదా?
సో వాళ్ళ రియాక్షన్ అయితే మీరు చూసారు కదా, ఇదనమాట ఈ రోజు మన వ్లాగ్ వచ్చేసి ఎమోషనల్ ప్రాంక్ చేశాను. బట్ మా చెల్లి నమ్మలేదు. రాము అయితే ఇప్పుడు ఫోన్ చేస్తాడు తర్వాత, ఇప్పుడు లాంగ్ అయిపోతుంది కాబట్టి కట్ చేస్తున్నాను. సో ఇదనమాట మన వ్లాగ్. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని లైక్ చేస్తే ఇంకా మంచి వ్యూస్ అయితే వస్తుంది అనమాట. ఇలాంటి ప్రాంక్స్ మీకు ఇంకా ఏమేమి కావాలని చెప్తే, ఎవరి మీద కావాలని చెప్తే వాళ్ళ మీద చేసేస్తాం అనమాట. సో ఇదనమాట, ఎందుకంటే ప్రాంక్స్ అనేవి మీరు చాలా ఇంట్రెస్ట్గా చూపిస్తున్నారు కాబట్టి ప్రాంక్ చేస్తున్నాం అంతే, ఇంకేం లేదు. బాబాయ్ నైన్టీన్ మినిట్స్ అయిపోయిందండి. Bye bye, thank you for watching my channel.